దేవుని పరిశుద్ధ నామం మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం వినిచిన ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న March పదిహేనో తారీఖుది దాగియుండుము. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. ఇచ్చటకు నిజమైన క్రైస్తవుని యొక్క రెండు అనుభవాలను పేర్కొనబడి ఉన్నవి. మొదటిది, అతని జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. రెండవది, క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు అతడు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడును. మనము క్రీస్తు యందు దాచబడి ఉంటేనే ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా మహిమలో ప్రత్యక్షపడబడదుము. అందరి చేత పొగడ్తలు అందుకొని ప్రఖ్యాతి చెందవాలని ప్రయత్నించే దేవుని ప్రజలు క్రీస్తు మహిమయందు ప్రత్యక్షమైనప్పుడు సిగ్గుతో కప్పబడిన వారై దాకొల్ దాగుకొనవలసి వచ్చినేమో. ఏలియా తన్ను తాను అగపరుచుకొనక ముందు అతడు దాగి ఉండవలనని చెప్పబడెను. నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి దాగి ఉండుము, తూర్పును సూర్యుడు ఉదయించును. ఒక నిజమైన దేవుని బిడ్డ దేవుని సన్నిధి అయిన సూర్యప్రకాశంలో దాగి ఉండుటకు నేర్చుకునవలెను. అలాగైన యెడల నీవు వెళ్ళి దర్శించుమని దేవుడు ఏలియాతో సెలవిచ్చినట్లుగా ఒకానొక రోజు ప్రభు నీతో చెప్పెదరు. ఏలియా వెళ్ళి దర్శించినప్పుడు ఇశ్రాయేలీయుల రాజ్యంలో గొప్ప కార్యములు చేయబడెను. దావీదు యొక్క బాలిడ్యుల జాబితాలో మనం కూడా మార్చెట్టను చదవమని ఒక వ్యక్తి పేరు మొదటిగా నుండుట ఆశ్చర్యకరంగా ఉన్నది. దావీదు అనుచరుల్లో బాలుడులెవరనగా ఏషే బెత్షెబేతును ముఖ్యుడగు తక్మోనీయుడు. అతడు ఒక మరుగై ఉన్న పరిశుద్ధుడుగా ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఒకవేళ పేరు ప్రఖ్యాతులలో లోకమెప్పులను అందుకొనవలనని తపించినడలా ఒక దినము రానయ్యున్నది. ఆ దినము నీ యొక్క మహిమ సిగ్గుగా మారును. అయితే నీవు తగ్గింపుతో వినయముతో ప్రభువునందు దాక్కునుటకు నేర్చుకుని యెడల నీవు క్రీస్తుతో కూడా మహిమలో ప్రత్యక్షమై ఒక మహిమకరమైన దినము నిశ్చయముగా వచ్చును. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. Praise the Lord.